హలో నమస్తే అండి, welcome to my channel Kalyan properties Hyderabad. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. ఇవాళ మీకు ఒకటి స్నేహపురి, కొత్తపేట స్నేహపురి అంటే ఇటు రింగ్ రోడ్డు కూడా టచ్ అవుతుందండి, వెంకటేశ్వర స్వామి టెంపుల్కి దగ్గరలో ఒక పదిహేను వందల S F T resale flat fifth floor east facing మీకు ఇప్పుడు చూపిస్తాను. దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నింటినీ మీకు ఇప్పుడు వీడియోలోనే కవర్ చేస్తాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మీరు ఈ ప్రాపర్టీని చూడమని నేను కోరుతున్నాను. నేను చూపించే ప్రాపర్టీ సంబంధించి మీకు నచ్చితే లైక్ చేయండి, చూడాలనుకుంటే నాకు ఫోన్ చేయండి. మీరు నాతో కంటిన్యూ కండి, మొత్తం చూపిస్తాను. ఇప్పుడు మనం గ్రౌండ్ ఫ్లోర్లో చూస్తున్నామండి. ఈ భాగం అంతా టోటల్ అపార్ట్మెంట్ వచ్చి వెస్ట్ ఫేసింగ్ ఉంటుంది ప్రాపర్టీకి సంబంధించింది. ఇది ఎంట్రన్స్ అండి, అక్కడి నుంచి ఇది ఎంట్రన్స్ కంప్లీట్గా. ఇది ఇటు పక్కన మీకు లిఫ్ట్ రావడం జరిగింది. జనరేటర్, సీసీటీవీ అన్నీ ఉన్నాయండి. ప్రాపర్టీ ఎండింగ్ వస్తుందండి, వెస్ట్ ఫేసింగ్ నార్త్కి ఎండ్ అవుతుంది. సో పార్కింగ్ కూడా మీరు చక్కగా పెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. దీనికి ఇంకొక విషయం ఏంటంటే ఇది రోడ్డు అండి. ప్రాపర్టీ లేఅవుట్కి అవతల నుంచి అటు నుంచి ఇట్లా వచ్చి రోడ్డు వచ్చి నార్త్ ఈస్ట్కి వచ్చి తగులుతుందండి. ఇది చాలా మంచిదండి, వాస్తుకి కూడా చాలా బాగుంటుంది. సో దీని గురించి నేను ముందరే ఎందుకు చూపిస్తున్నానంటే ప్రాపర్టీ చూసిన తర్వాత మీరు ఎలాంటి ఇబ్బ అభిప్రాయాన్ని రాకుండా ఉండాలని ముందరే చూపిస్తున్నాను. మామూలుగా వెస్ట్ ఫేసింగ్ రోడ్డు అండి. అలాగే ప్రాపర్టీకి నార్త్ ఈస్ట్ నుంచి కూడా రోడ్డు వస్తుందండి. అది వాస్తుపరంగా చాలా మంచిది. ఇప్పుడు మీరు నాతో కంటిన్యూ కండి, నేను పైన మీకు మొత్తం క్లియర్గా చూపిస్తాను. ఇప్పుడు ఈ కనిపిస్తున్నదే మీకు కార్ పార్కింగ్ అండి. కంప్లీట్గా చాలా పెద్ద కారు పడుతుంది, ఇన్నోవా కూడా పడుతుందండి. Very spacious car parking. ఈ చివరి నుంచి ఈ పిల్లర్ నుంచి ఈ పిల్లర్ దాకా మొత్తం కార్ పార్కింగేనండి. చాలా బాగుంటుంది. లిఫ్ట్ కూడా పెద్ద లిఫ్ట్ అండి, జాన్సన్స్ లిఫ్ట్ వాడారు, చాలా బాగుంది పెద్ద లిఫ్ట్. ఇప్పుడు మనం ఫిఫ్త్ ఫ్లోర్కి వచ్చేసామండి. ఇది fifth floor east facing flat. అటు పక్కన మీకు లెఫ్ట్ ఉంటుంది, లెఫ్ట్ నుంచి ఇట్లా రాగానే రైట్ సైడ్లో ఉంటుంది. ఇది మొత్తం క్యారిడార్ కూడా మంచి స్పేషియస్గా ఇచ్చారండి. క్యారిడార్ కూడా యాభై మూడు గజాలు యూడిఎస్ కింద వచ్చింది, పదిహేను వందల ఎస్ఎఫ్టీ. ఇప్పుడు మనం లోపలికి వచ్చే మిడిల్లో నిలబడ్డానండి, నేను వీడియో తీస్తున్నా. ఇటు పక్క నుంచి మీరు చూసినట్టయితే కంప్లీట్గా ఫాల్ సీలింగ్ అంతా చేయించున్నది. టూ ఇయర్స్ ఏనండి అపార్ట్మెంట్, జస్ట్ టూ ఇయర్స్ ఇదే. ఇది వాళ్ళు వేరే చోటకి వెళ్ళటంతో అమ్మడం జరుగుతుంది, అదర్వైజ్ అమ్మాల్సిన అవసరం లేదు. ఇక్కడ మీకు మిడిల్లో నుంచి నేను చూపిస్తున్నాను, ఇది మిడిల్ అండి. ఈ భాగా నుంచి ఇట్లా చూసుకుంటే ఇది కట్ అయిపోతుంది. ఇది ఇట్లా మీకు సిట్అవుట్ ఇవ్వడం జరిగింది. ఇది ఈ సిట్అవుట్ నుంచి మీరు ఇలా చూసుకోవడానికి, టీవీ చూసుకోవడానికి సిట్అవుట్ కింద ఇలా వచ్చేసిందండి. ఇటు పక్క నుంచి ఇలా భాగం తీసుకుంటే ఇది మీకు డైనింగ్ కోసం ఇచ్చిన భాగం కింద మీకు బిల్డర్ ప్రొవైడ్ చేశాడు. ఇట్లా చూసుకోవచ్చు. ఇది మీకు డైనింగ్ సంబంధించిన భాగంగా ఇటు ఇవ్వడం జరిగింది. కంప్లీట్గా మీకు ఇటు మెయిన్ రోడ్కి మీకు బాల్కనీ రావడం జరిగిందండి. ఇది మెయిన్ రోడ్ బాల్కనీ అండి. సో వెంటిలేషన్ పరంగా మీకు చాలా బాగా ఉంటుంది. ఇటు నుంచి మీరు చూసినట్టు దీని సైట్ పొడుగు ఎంత పొడుగు ఉంది ఏంటనేది కూడా మీకు సంబంధించిన ప్లాన్ పేపర్ కూడా నేను పంపించడం జరుగుతుంది. ఇటు నుంచి మీకు ఇట్లా రైట్ సైడ్ తీసుకున్నట్టయితే ఇది మీకు వంటిల్లు రావటం జరుగుతుందండి, ఆగ్నేయ మూల.
ఇక్కడ పూజకి సపరేట్గా వీళ్ళు క్లియర్గా ఇచ్చుకున్నారు. ఇటు నుంచి మీకు ఇలా వంటిల్లు అనేది రావటం జరిగింది. కంప్లీట్గా వుడ్ వర్క్ అంతా ఓన్గా దగ్గరుండి చేయించుకున్నారండి వాళ్ళు. సో అది మీకు పనితనం అనేది వాళ్ళు చేయించుకునేది కూడా మీకు కనబడుతుంది. ఇది వాష్ ఏరియా అండి. ఇక్కడ ఈ కిచెన్ నుంచి ఇట్లా రాగానే ఆపోజిట్లో మాస్టర్ బెడ్రూమ్ వస్తుందండి, నైరుతి మూల. ఇది మాస్టర్ బెడ్రూమ్. చాలా నీట్గా పదిహేను వందల ఎస్ఎఫ్టీలో చాలా నీట్గా స్పేషియస్గా వచ్చినాయండి. ఇది మీరు ఎవరైతే వన్ క్రోర్ టెన్ ల్యాక్స్లో విత్ వుడ్ వర్క్ తోటి recently one or two years అటు ఇట్లో కావాలి అనుకున్న వాళ్ళకి ఇది మంచి చాయిస్గా నేను చెప్తున్నానండి. ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంది. మీ వెంటిలేషన్ ప్రాబ్లం అయితే ఏం లేదండి, ఫుల్గా ఉంది వెంటిలేషను. ఇది మీకు అటాచ్డ్ మీకు బాత్రూమ్ అండి. ఇటు నుంచి ఇలా రాగానే మీకు ఆపోజిట్లో మీకు టూ బా బెడ్రూమ్స్ అనేవి కనిపిస్తున్నాయండి, అటొకటి ఇటొకటి. సో మీకు ఒక బెడ్రూమ్ని నేను కవర్ చేస్తాను. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. ఇది ఈ బెడ్రూమ్ని కవర్ చేస్తాను చూడండి. చాలా నీట్గా ఉంచుకున్నారండి, ఓనర్స్ కాబట్టి ఉండటం చాలా నీట్గా ఉంచుకున్నారు. ఇది అటాచ్డ్ వచ్చింది దీనికి కూడా. ఇటు పక్క నుంచి మీకు చూసుకున్నట్టయితే మీకు వుడ్ వర్క్ కానీ చాలా నీట్గా ఎట్లా ఉందనేది మీ వర్క్ కూడా మీకు కనిపిస్తుందండి విత్ డ్రైనింగ్ తోటి. ఇటు పక్కన మీకు అటాచ్డ్ బాత్రూమ్ రావటం జరిగిందండి. ఇది ఇంకొక అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇటు నుంచి మనకి రాగానే ఈశాన్యంలో మీకు ఇంకొక బెడ్రూమ్ రావటం జరిగిందండి. ఇది థర్డ్ బెడ్రూమ్. ఈశాన్యం కూడా నార్మల్ బెడ్రూమ్ కిందే మనం అనుకోవాలండి, ఎందుకంటే బాల్కనీ రావటం జరిగింది కాబట్టి. అది ఇంకొక బెడ్రూమ్ కూడా నార్మల్ బెడ్రూమేనండి. చక్కగా నార్త్ ఈస్ట్ కూడా బ్రహ్మాండమైన బాల్కనీ రావటం జరిగింది. చూడొచ్చు ఎంత స్పేషియస్గా ఉందనేది. పదిహేను వందల ఎస్ఎఫ్టీలో ఈ విధంగా రావటం అనేది కొంచెం రేర్గా ఉంటుందండి. కాబట్టి don't miss this like this flat అండి, చాలా బాగుంటుంది. సో ఫ్లాట్కి సంబంధించిన డీటెయిల్స్ మళ్ళీ ఒకసారి మీకు చెప్తానండి. ప్రాపర్టీ వచ్చేసి పదిహేను వందల S F T with U D S fifty three square yards. దీనికి సంబంధించిన డీటెయిల్స్, రేట్ వచ్చేసి ఒక కోటి ఎనిమిది లక్షలు చెప్తున్నారండి. Very slightly negotiable. U D S fifty three square yards. Property చూపించడానికి ఎలాంటి పైసలు తీసుకోవటం జరగదండి. ప్రాపర్టీ కొంటే మటుకు మాది వన్ పర్సెంట్ ఉంటుంది ఫైనల్ రేట్ మీద. లోన్ కూడా ఎలిజిబిలిటీ ఉంది, తీసుకోవచ్చండి. Thank you very much. This is Kalyan, Kalyan property, Hyderabad.